హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా సింపుల్గా బంగాళదుంప కర్రీ చేస్తున్నానండి. దానికోసం నేను బంగాళదుంపలు కట్ చేసుకొని క్లీన్ చేసేసుకొని ఇవ్వండి ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని వాటర్లో నుంచి మనం తినాలండి. వాటర్తో పలంగా వేస్తే మనకి ముక్క ఫ్రై అవ్వదు ఫ్రెండ్స్, అందుకనే వేసుకున్నాను ఫ్రెండ్స్. మనం ఒక 4-5 ముక్కలు వేసుకొని మనం కొంచెం ఫ్రై చేసుకున్నాం. ఈ కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసుకుందామండి. బాగా మనకి కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. మొత్తం బంగాళదుంప ముక్కలన్నీ మనం ఇలాగే ఫ్రై చేసుకుందామండి. తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, బంగాళదుంపలు మనం ఇలా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి గోల్డ్ కలర్లో వచ్చేదాకా. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. కొంచెం త్వరగా మగ్గుతాయి ఉల్లిపాయలు అందుచేత. దీంట్లో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేద్దాం. దీంట్లో కట్ చేసుకున్న 2 టమాటాలు, ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. దీంట్లో టేస్టీ సరిపడా కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి. ఈ బంగాళదుంప ముక్కలకి మసాలా అంతా కలిసేంత వరకు ఒక 1 మినిట్ అయితే కలుపుకుందామండి. మనకి బంగాళదుంప కదండి, తొందరగా కొంచెం వాటర్ వేసుకుందామండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయిందండి. చూసారండి, మనకి రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకోగల కర్రీ అండి ఇది. ఓకే అండి, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Bye friends.